హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఉన్న పక్షులు పిల్లలు ఏంటియో మీకు తెలిస్తే గెస్ చేయండి. నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఇంకా ఇక్కడ మేము బర్లం కట్టేద్దాం, మామిడి తోటలో బర్లం కట్టేద్దామని వెళ్ళాం. చుట్టూ మొత్తం గడ్డి గడ్డే ఉంది. చూసుకుంటూ చూసుకుంటూ పోగా మేము అటు ఇక్కడ ఎక్కడ ప్లేస్ మంచి సెట్ అవుతుందా అని చూసుకుంటూ పోయంగా కట్టేనికి వెళ్తుంటే ఈ చెట్టు కట్టేసినాం. అట్లే ఇంకో 2-3 బర్లను అట్లే షిఫ్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకో ఇక్కడో బర్రె ఇక్కడో బర్రె, వీటిని చూసుకుంటూ మార్చుకుంటూ వెళ్తున్నాం. మొత్తం గడ్డే ఎట్లుంది చూడండి. ఇట్లా కట్టేసుకుంటూ పోగా ఈ చెట్టు దగ్గర నాకెంతో గూడులాగా కనబడ్డది. ఇంకా చూడండి వీడియో చూస్తా, ఇదేం ఏమన్నా పిల్లలు ఉన్నాయని ఆయనతో వీడియో కూడా ట్రై చేసిన. ఇంకా చూస్తే ఇలా పిల్లలు కనబడుతున్నాయి, పడుకున్నట్టున్నాయి. వీటి తల్లి లేదు. ఏం పిల్ల ఇవి ఏం పక్షి పిల్ల మీరు అనేది మీకు ఏమైనా తెలిసి ఉంటే గెస్ చేయర్రి, కింద కామెంట్ ఇట్లా చేయండి. వీడియో ఫైనల్ నేనే చెప్తా. ఇవి నేను సెర్చ్ చేస్తే ఇవి అడవి పావురాల గుడ్లని, అడవి పావురాల పిల్లలని తెలిసింది. నేను గూగుల్లో చెక్ చేస్తే మీకు కూడా తెలిసింటే మీరు అదే అనుకుంటున్నారా ఇంకేమైనా అనుకుంటున్నారా? మీ దగ్గర ఇట్లే ఏమైనా పక్షుల పిల్లలు పెట్టినట్టు కనబడ్డాయా? ఇంకేమైనా కామెంట్ చేయండి. మేము ఫుల్ వీడియో ఇది, నేను ఇవి కొన్ని పిక్స్ కూడా పెడతా. ఇంకో ఇవే. ఇంకా అవి పడుకున్న ఇప్పుడే లేస్తున్నట్టున్నాయి, లెవెల్ అట్లే పడుకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. Thank you. ఇటువంటి ఎన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ షేర్ కామెంట్ కూడా చేయండి. Thank you.
Semester third semester అయినా ఇచ్చింది. మరి సెకండ్ సెమిస్టర్ ఎందుకు ఇవ్వలే? అవురా?
చుట్టూ 4-5 యాంగిల్లో కూడా ట్రై చేసిన వీడియోలు తీసిన కొన్ని ఫొటోస్ ఇవి, అయినా కూడా వీళ్ళు ఇవ్వట్లేదు.
అసలు ఉండదు ఆయన.
మంచి గాఢ నిద్రలో ఉన్నట్టున్నాయి. Okay, bye.